ఈరోజా?
హ్మ్.
మామూలు ప్రతిరోజు ఉంటుంది.
ఓ
అందువలన మీరు ప్రొద్దున్నే వస్తారని నేను అనుకున్నా.
అంతే, ఆ ఇంటర్వ్యూలు కొంచెం లేట్ అయిపోయింది.
ఇది అఖండ సినిమా రిలీజ్ అవుతూ వాళ్ళు ఇంటర్వ్యూలు అయ్యి అడుగుతూ ఇప్పుడు వస్తారు.
ఇంకా ఒక్కో
ఇప్పుడు సత్సంగానికి వచ్చారు మీరే అందరూ సత్సంగమేనా? ఏనండి మాట్లాడే మీ కూడా అందరికీ
అదే అదే ఒక్కొక్కరు వస్తారు ఇంకా.
రానియండి.
రాని రాని రాని
రెండు చైర్లు కూడా తీసుకొచ్చి కూడా కూర్చుంటారమ్మా.
పర్వాలేదు పర్వాలేదు, వచ్చినప్పుడు చూద్దాంలేండి.
ఆ.
ఒక్కటి మీరు చూడండి.
ఉమ్.
బాగా అర్థమైంది గురుగారు. మూడు నేను మేము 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 చెప్తున్నామంటే మాకు అర్థం అవుతుంది.
ఆహా, చెప్పేది వినండి.
ఉమ్.
వాస్తవంగా జీవితములో సత్యాన్ని తెలుసుకోవాలి, ముక్తిని పొందాలి అనేటువంటిది ఆ ఉద్దేశం మీకు మనస్ఫూర్తిగా ఉంటే ఏ ప్రశ్న అయినా అడగండి. మీకు ఆ ఉద్దేశం లేకుండా అడిగినారు అంటే అది మీరు మనోపరిధిలోనే వెళ్ళిపోతూ ఉంటారు.
ఆ. Correct correct correct.
ఎందుకంటే ఏదైనా ఒక అర్హత లేనిది, ఒక పవిత్రత లేనిది సక్సెస్ కాదు.
ఉమ్. ఉమ్.
అదే
ఎందుకంటే ఉదాహరణకి నాకు మంచి చెప్పులు కావాలన్నా దానికి తగిన ధర ఇవ్వాలి కదా.
ఉమ్.
ఇవ్వాలి బాబా,
మీకు సత్యాన్ని తెలుసుకోవాలనుకున్నారు,
దాని దాకా ప్రశ్న కావాలిగా అంటారా?
దానికి తగినటువంటి దానికి తగినటువంటి పవిత్రత,
సత్యం కావాలి.
పవిత్రత.
దానికి తగినటువంటి పవిత్రత అర్హత కావాలి కదా. పవిత్రత అర్హత లేనప్పుడు ప్రతి ఒక్కరూ ఎన్నో కోరికలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కోరికలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ దేవుడు కావాలంటున్నాడు, ఎక్కడున్నాడో మేము తెలుసుకోవాలంటున్నారు. వాళ్ళకి ఎందుకు సాధ్యం కావడంలే అంటే ఇక్కడ మన మనస్సులో విషయవాసనలు, సంస్కారాలు, కోరికలు, శరీర భావన, జీవితాన్ని గురించినటువంటి, ప్రపంచాన్ని గురించినటువంటి ఈ విషయాలే మనసులో పూర్తిగా నిండిపోయినా ఇవి లాగుతాండే నిన్ను బయటికి. నువ్వెక్కడ పోతావు లోపలికి కాదా?
ఈ సుడిగాల్లో తిరుగుతున్నాడు మనిషి.
నువ్వు ఎన్ని మాటలు మాట్లాడుతాండవు, ఎంతసేపు ఉన్నా నీ నీ జీవితము, ఈ ప్రపంచము, నీ ఏ ఏ సర్కిల్లో నువ్వు తిరుగుతున్నావు, ఆ సర్కిల్ అనేటువంటిది నీకు గుర్తుకొస్తుందే లేదా?
ఆ.
వస్తుంది
వస్తుంది.
మరి అక్కడ తిరుగుతానట్లే కదా నువ్వు. ఇంకా దైవత్వం అనేది మనోపరిధిలో ఉందే.
లేదు,
మనోపరిధిలో ఉంటే ఇంత శాస్త్రవేత్తలు మహామహా ఘనులు ఉండారు, ఒక్కరన్నా దైవత్వాన్ని పొందినారా అంటే ఇది బుద్ధికి సంబంధించింది కాదు. మరి దేనికి సంబంధించింది? హృదయ పవిత్రత. మనస్సు అనేటువంటిది పూర్తి పవిత్రమైపోవాలి.
మనసే అలా పవిత్రంగా మారాలంటారా? మనసు డిజాల్వ్ అవ్వాలా, పవిత్రంగా మారాలంటారు గురుగారు?
పసితనంలో నీకు ఇవన్నీ ఉన్నాయా?
లేవు,
అప్పుడు ఎట్లున్నావు?
హ్యాపీగా ఉన్నాం,
హ్యాపీగా ఉన్నా, అన్నీ వచ్చినా నెమ్మది లేదు ఇప్పుడు.
ఎందుకు ఎందుకు అంటే పసితనంలో నీకు మనసులో ఏం లేవు, హాయిగా ఉన్నావు, శాంతిగా ఉన్నావు, ఆనందంగా ఉన్నావు. ఇప్పుడు వయస్సు పెరిగే కొద్దీ ఆనందం పెరగాల, అన్నీ పెరగాల కదా మళ్ళా.
అనుభవం పెరిగింది, హ్యాపీనెస్ ఉండాలి కదా.
అరే అన్నీ పెరిగినాయి నీకు, అది తరిగిపోతా ఉంది. ఎందుకు?
హ్యాపీనెస్ తగ్గుతుంది కదా. ఓ
అంటే నీ మనసులో కానీ ప్రపంచంలో కానీ సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి వస్తువు ఎక్కడ లేదు. ప్రపంచంలోనే లేదు, సృష్టిలోనే లేదు. అన్ని క్షణికమైనటువంటి సంతోషాన్ని, సుఖాన్ని.
ఎస్, ఈ డబ్బు, పదవులు, పేర్లు ఇవన్నీ
నీవు ఎన్నన్నా చూడు, ఎన్ని జన్మలన్నా ఎత్తు, నీకు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి వస్తువు ఈ ప్రపంచంలో సృష్టిలోనే లేదు. అన్ని క్షణికమే, వస్తున్నాయి పోతున్నాయి. అందువలన దైవత్వం అనేటువంటిది అంటే కరెక్ట్గా చెప్పాలంటే నువ్వు చావాల, నువ్వు చస్తేనే దైవత్వం అని కాదు.
నేననే భావన
అవన్నీ ఆలోచనలు, తెలుసుకున్నటువంటి విషయాలు.
చచ్చిపోవాలి.
అంటే నీ మనసులో ఉండేటువంటివి ఏమేమి ఉన్నాయో అవన్నీ చావాల.
ఇది కరెక్ట్.
ఎందుకంటే పసితనంలో నీకు ఏమన్నా ఉన్నాయా? ఏవి ఉన్నా పసితనానికి నీకు దూరం చేసినాయి కదా.
ఫస్ట్ నుంచి ఆనందాన్ని దూరం చేసింది, అన్నీ ఉండా దూరం చేసినట్టే.
నీలో ప్రవేశించినటువన్నీ అడ్డమే కదా అంటున్నా. నీ స్వస్వరూపానికి దూరం చేస్తున్నాయి కదా.
అడ్డమే అడ్డమే, సత్యాన్ని దూరం చేస్తాను.
ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుతున్నాం. నువ్వు ఎన్ని ప్రశ్నలు వేసినా నేను ఎంత సమాధానం చెప్పినా అది మనోపరిధిలోనే పెరుగుతా పోతా ఉంది. నువ్వు సత్యానికి దూరం అవుతావే కానీ దగ్గర అవుతావా? ప్రశ్న సమాధానాలతో ఎవరైనా దగ్గర అయినారా? వానికి ప్రశ్నలు ఉన్నాయా, సమాధానాలు ఉన్నాయా పసిపిల్లవానికి? ఏం లేవు కదా, ఏం లేవు కదా. ఏమి లేవంటే అర్థమేమి? ఇప్పుడు నీలో ఉన్నాయంటే అర్థమేమి? నీలో ఉన్నవన్నీ చావాల్సిందే కదా.
చావాల్సిందే.
మళ్ళీ దాన్ని పెంచి పోషిస్తా అంటారు.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఆయన ఆయన చంపడానికి మార్గం లేదు గురుగారు, అగపడదు మనస్సు.
అరే సత్యకి నువ్వు సిద్ధంగా ఉండాలి కదా.
ఓ
నేను సిద్ధంగానే ఉన్నాను గురుగారు, నేను సిద్ధంగానే ఉండా అనుకుంటున్నా
అయితే ఒక్కటి, నీ భార్య పిల్లలు నీ లోపలే లేకుండా నిలవడు
మనసులో.
మనసులో.
Thank you thank you.
నీ భార్య పిల్లలు, నీ ఆస్తిపాస్తులు, నీ సొంతానికి నాది నాది అని ఏదంటున్నావో అదన్నీ నీలో లేకుండా చంపు, ఇప్పుడే దైవత్వం వస్తుంది. అన్నీ మనకు అసాధ్యమైనటువంటి దాన్ని మాట్లాడుకుంటున్నాము, సాధ్యం అనుకుంటున్నాం. ఏంది సాధ్యం?
మరి ఎట్లా గురుగారు మీ మనుషులు ఆత్మస్థితిని పొందాలంటే అది ఎంత కష్టంగా ఉంటుందా? అంత కష్టమైంది స్థితి అది.
కష్టమని ఎవరంటున్నారు? నువ్వేమన్నా గుంత తవ్వు, గుంత తవ్వి మన్నంత తీసవు ఏ అంటే
బూడిచిపెట్టమంటున్నారా?
కష్టం
కష్టం.
కష్టం.
లోపల ఏం కష్టం ఉంది?
కష్టం కాదంటున్నారు.
ఆహా, లోపల ఏ కష్టం ఉందో నాకు చెప్పు.
పాపం అంటే ఇప్పుడు మన అంటే అటు మనమే పట్టుకున్న తప్ప అది ఏది పట్టుకోలేదు మనల్ని. అవన్నీ మనమే పట్టుకున్నాయి, ప్రపంచాన్ని, సంసారాన్ని అన్నీ.
నువ్వు పట్టుకున్నావా ఇడిచిపెట్టినావా అది సంబంధం లే మాకు.
ఆ సంబంధం కాదు.
నీవు అంటే మనసుకు పని పెడుతున్నావా లేదా?
పెడుతున్నా
మనసుకు పని పెట్టినప్పుడు దైవత్వం ఎట్లొస్తుంది?
గురుగారు, నేను అడుగుతున్న ప్రశ్న ఇది. ఈ సంగతి భగవంతుడు తెలుసు కదా గాడ్కి.
ఎవరికి?
గాడ్ అంటే మనసుని ఎందుకు మన మనకి మనసుని ఎందుకు పెట్టాడు ఆయన?
భగవంత్
ఆడియన్స్ పాయింట్ ఆఫ్ అడుగుతున్నాను, మన నేను అడుగుతున్న డౌట్. కానీ
మళ్ళా ఇది మనసు
ఇప్పుడు మనస్సు వీటన్నిటికీ మూలము మనసే వేరే ప్రపంచాన్ని తీసుకెళ్ళిపోతుంది, దైహిక పరిమితులోనే నిమిటి చేస్తుంది అనేది మనకు అర్థమైనప్పుడు ఈ మనసును కూడా పెట్టింది కూడా భగవంతుడే కదా.
అని ఎవడు చెప్పినాడు?
మరి ఎట్లా మనసు ఎట్లా వచ్చింది మనకి? ఇంతకుముందు ఇప్పుడు జంతువులకి మనసు లేదు, మనిషి మనసు మనసు ఉంది మనకి.
నిన్ను గురించి మాట్లాడు. ఇప్పుడు భగవంతుడు ఉండాడు అని అంటున్నావు, నువ్వు చూసినావా? నీకు తెలిసిందే? పరాయి మాటలు కాదు. ఎవడో చెప్పినాడు, ఎవడో చెప్తే నీకెట్లా తెలిసింది?
తెలుసుద్ది. నీ అనుభవంలోకి వచ్చిందా?
అవి వద్దు నాకు. భగవంతుడు అంటాడు, నువ్వు చూసినావా? నీకు తెలిసిందే? నీకు తెలిసింది నీ మనస్సు. ఆ పైన నువ్వు ప్రశ్న వేయకూడదు, నీకు తెలియదు కదా.
తెలియదని ప్రశ్న ఎందుకంటే ప్రశ్న జవాబు ఏముందంటావా?
ఇప్పుడు ఆత్మ పరమాత్మ అని అంటా అంటారు, అవి నీకు తెలుసునా?
తెలియదు. మనసు ఎక్కడ కూడా మనకు తెలియట్లేదు అది.
తెలి మరి ఇంకా ఆ ప్రశ్నలు నువ్వు వేస్తే నేనేదో సమాధానం చెప్తా. నువ్వు ప్రశ్న మనస్సుతో చెప్పినావు, నేను సమాధానం చెప్తే అది మనసే తీసుకుంటుంది కానీ అర్థమవుతుందే? అర్థమయ్యేది మనసుకే కానీ దానికేం అవసరం ఉందే?
మరి భగవాన్ రేపు నేనే ఊరును అనేది ఆ మాట ఏంటి గురుగారు? అది ఆ ప్రశ్న ఏంటి నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు గడియారం నేను అంటాండవు, దేన్ని నేను అంటాండవు నువ్వు?
నేను మన అంటే
నేను అంటాండవు. కర్చీపు, దిండు, నేనంటాను, దేన్ని చూసి నేనంటాను?
వస్తువును చూసే నేను అంట, ఆ వస్తువు ఆధారంగా ఇప్పుడు దేహాన్ని నేను ఉన్నాను కాబట్టి నేను అంటున్నాము. ఈ దేహం నడుపుతున్నది ఒక శక్తి ఉంది కాబట్టి అది ఆ నేను అనే ఫీల్ ఉంటుంది. రెండు రకాలు నేను మేము అనుకున్న మేము మాకు తెలిసింది ఏంటంటే, మేము అనుభవం పొందింది ఏంటంటే భౌతిక నేను ఆత్మ నేను రెండు మనలాగే ఉంటుంది.
అట్లా
ఇప్పుడు భౌతిక నేనే నేను నేను అనుకుంటున్నాం, ఆత్మ నేను తీసుకు మనం వెళ్ళలేదని మేము అనుకుంటున్నాం ఫీల్.
ఉండు, అట్లా కాదు, నేను అని దేన్ని అంటున్నావు అని చెప్తున్నా నేను.
ఈ దేహాన్ని అంటాం.
దేహం నేను అన్నప్పుడు ఈ దేహం కోసమే నువ్వు బతుకుతావు.
ఎస్, గుడ్ పాయింట్, మంచి పాయింట్ ఇది. ఇప్పుడు నేను అన్నప్పుడు నా కోసం బతుకుతాను, దేహం కోసమే ధ్యానం చేశానన్నా, పడుకున్నానా, తిన్నానన్నా,
ఇంకా నువ్వు ఏం మాట్లాడినా దేహం కోసమే. అరే నువ్వు ఏమన్నా మాట్లాడు, దేహము దృష్టి లేకుండా నీకు మాటే లేదు, మాట రాదు.
అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు కదా గురుగారు, మాట్లాడాల్సిన అవసరం లేదు కదా.
అది అది నీకు సంబంధించిన విషయం.
అందుకే భగవాన్ రమణులు మాట్లాడకుండా ఉన్నారా?
మీరు ప్రశ్న వేయండి, నేను చెప్పేది ఏంటంటే, నువ్వు రమణ మహర్షిని గురించి మాట్లాడితే, రమణ మహర్షి గురించి నేను మాట్లాడినా నువ్వు మాట్లాడితే ఆయన గురించి అన్నీ తెలుసుకుంటాం.
అదే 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 ఓ
మనకేం ప్రయోజనం అండి?
నీకు నువ్వు తెలుసుకోవాలి.
ఆహా, మనకేం ప్రయోజనం అంటున్నా.
కరెక్ట్ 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 పాయింట్. ఆయన చెప్పిన పాయింట్ సైలెన్స్గా ఉన్నారు కదా, నేను ఎవరిని అనే పాయింట్ కరెక్ట్ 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 అంటారు. కరెక్ట్ పాయింట్ అర్థమైంది నాకు, అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఇప్పుడు ఆయనను గురించి వద్దు, ఆయన చెప్పినది కాదు.
ఓ
ఒకవేళ చెప్పినాడే అనుకో,
అదే ఆయన అనుభవం అనుకో.
ఆయన చెప్పినాడే అనుకో, దాన్ని నువ్వు పాటిస్తాండవా?
లేదు అప్పుడు అన్నప్పుడు ఆ మాటలు మనకి ఎందుకంటారా?
మరి ఇప్పుడు నేనెవరు అని విచారించమన్నాడు రమణ మహర్షి. నువ్వు నేనెవరని విచారించి నీవు ఆ సత్యాన్ని తెలుసుకుంటే, అది సాధించింటే, సాధన చేసింటే అది నువ్వు ప్రశ్న. నేనెవరిని విచారించమన్నాడు అంటే అందరూ అదే మాట్లాడుతాండరు, ఏం ప్రయోజనం?
గురుగారు అట్లా మీరు ఆత్మస్థితి మీరు పొందారా?
దేని పొందాలా?
మరి నేనెవరు మీరు తెలుసుకున్నారా?
నేనెవరనేది రమణ మహర్షి కూడా తెలుసుకోలే. ఎందుకంటే తెలుసుకునేది మనస్సు, బుద్ధి కదా.
మరి ఇన్నాళ్ళు మీరు రమణతత్వంలో ఎన్ని సంవత్సరాల మించి ఉన్నారు, సత్యాన్ని మీకు అనుభవం పొందింది ఏంటి? అది మీ అనుభవం అంటే అంటే ఇప్పుడు లెక్కలో మీరేంటంటే నీ అనుభవం అయింది నాకు చెప్తే నా అనుభవం మీ అనుభవం అవుతుందిగా, నా అనుభవం కాదంటారా మీరనేది?
నా అనుభవము నీకేం ఉపయోగము అంటున్నా.
ఉపయోగపడదు. అట్లీస్ట్ చూసి నేను అనుకుంటున్నాను ఏంటంటే, నువ్వు ఒక స్థితి నువ్వు పొందేవు, నేను ఎలాగ పొందేను అంటే నేను తెలుసుకుంటే ఆ స్థితి నేను పొందొచ్చుగా.
అది పరీక్షలలో చూసి రాయడం.
అడుగుతున్నా నాకు
వాడు ఫెయిల్ అయితే నువ్వు ఫెయిల్ అవుతావు, వాడు పాస్ అయితే నువ్వు పాస్ అవుతావు.
ఎవరో ఎవరో చదివి పెడితే మనం పాత సర్వీస్ చేసినట్టు.
చూడండి ప్రేక్షక దేవుళ్ళారా, దెబ్బకి నీళ్లు తాగుతున్నాం. దెమ్మ తిరిగే వాటర్ తాగుతున్నాం కొంచెం, ఎందుకంటే ఎమ్మడెమ్మ అడిగే కాదు.
ఇప్పుడు మీరు అడిగినారు ఎట్లా అని చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను సత్యాన్ని అనుభవంలోకి తెచ్చుకోవాలనుకున్నా, కూర్చున్నా. నా అర్హత ఏంటి? దానికి తగినట్లు నేను ఉన్నానా? ఆ అనుగ్రహాన్ని, ఆ దివ్యత్వాన్ని పొందేటువంటి అర్హత కానీ పవిత్రత కానీ నాకుందా లేదా? ఫస్ట్ అది ప్రశ్నించుకో.
మనం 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 పరిశీలించుకోవాలంటారు.
అంతే మరి.
Yes, good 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 good.
అంటే రెడీగా ఉందామా?
ఇప్పుడు నువ్వు ఫై నేను చెప్పేదేనండి, మీరు ఫైటర్లు, నేను ఫైటర్ని కావాలనుకున్నా, నాకు అర్హత ఉందా? నాకు అర్హత ఉంటే నాకు అర్హత ఉంటే
అర్హత ఉంటే తీసుకుంటాం మేము.
It's good point గురుగారు. మా ఫైటర్స్ వచ్చి చేరాలన్నప్పుడు నే నీకు ఫైట్ తెలుసా, దూకుతావా అని అడిగి సెలెక్ట్ చేసి తీసుకుంటాం మేము.
అట్లా కాదు, నువ్వు ఫైటరు కదా, నేను ఫైటర్ అనుకున్నా,
అనుకున్నావు ఎవరికి అనుకో.
ఆ ఫైటర్ కావాలనుకున్నా అనుకున్నాను అనుకో, నాకు బలం కావాలా, యుక్తి కావాలా, అనుభవం కావాలా కదా. అవి లేకుండా నేను ఫైటర్ కావాలంటే,
అర్హత కాదు.
అందువలన మీకు దైవత్వం కావాలా, అర్హత ఏంటి?
గురుగారు ఇప్పుడు నేనేంటంటే
ఏ అర్హతతో మీరు మాట్లాడుతున్నారు?
అంటే మేము ఆ ఫైనంలో ఆ ఫైన్ దైవత్వం అనే ఫైనంలో పయనిద్దామనే భావనతోటి కొన్ని కొన్ని తెలుసుకొని అంతరాత్మ ఎలా
భావన భావనతోనే అందరూ సాధన చేస్తున్నారు. ఎవడు సక్సెస్ అయినాడు? భావనలోనే ఉండిపోతారండి.
కాదు గురుగారు. ఇప్పుడు ఏంటంటే ఒక రైతు పంట పండించాలంటే పొలం సేద్యం చేయాలి, నీళ్లు పెట్టాలి, నారు పోయాలి, నాటాలి, అప్పుడు పంట వస్తుంది.
కరెక్ట్, కరెక్టే.
అట్లే దీన్ని మేము వెళ్ళాలంటే మరి గారు చెప్పాలిగా.
అటు అటు స్టాప్ చేయి. అది బయట సేద్యం చేయాలి, విత్తనం తీసుకురావాలి, నాటాలి, వర్షం నీరు పెట్టాలి, కంచె పెట్టాలి, అన్నీ కరెక్టే.
పెట్టాలి, నీళ్ళు పెట్టాలి, కలుపు తీయాలి.
లోపల ఏం ఏం పని చేస్తావు? దైవత్వం కావాలి అంటే ఏ
మేము చేయాల్సిన పని మేము ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేయాలి చెప్పండి మీరు. సరే మేం చేయాలి చెప్పండి.
మీరు బయట చేసేటువంటి వ్యవహారాన్ని ఆధారం చేసుకొని లోపల ఏం చేయాలా అని అంటున్నారు.
బయట చేసే వ్యవహారం ఏది చేసినా దైవత్వానికి దానికి సంబంధమే లేదు.
మరి ఈ మార్గంలో ఎలా వెళ్ళాలి గురుగారు?
ప్రయత్నం చేస్తే బయట బ్రతుకుతాం. ప్రయత్నం చేస్తే లోపల దైవత్వానికి మన ప్రయత్నమే అడ్డు.
ఓ చూడు,
ఓహో, బయటగానే పని చేస్తే డబ్బులు వస్తాయి, పేరు వస్తుంది, ప్రయత్నం చూడు వచ్చేది, అర్థమైంది నాకు.
ప్రయత్నం చూడు వచ్చేది,
అదే ప్రయత్నం లోపల చేస్తే భగవంతుడు ఆట ఆటంకం అవుతుంది అంటే ఓ
లోపలను ఏ పని చేసినా దైవత్వానికి అడ్డమే. ఎందుకంటే దైవశక్తి నిన్ను పని చేపిస్తాందే, నీతో నువ్వు దైవశక్తిని పని చేస్తా చేపిస్తాండావా?
దైవ శక్తి పనిచేస్తుంది.
మరి నీ పనితో ఏం అవసరం?
చేంజ్. అసలు మన పని మన టెంకాయలు కింద బొర్రులాటాలు ఇవన్నీ అవసరమే లేదంట దానికి.
నువ్వే ఆలోచన చెయ్యి. దానికి దీనికి ఏమన్నా సంబంధమా?
అర్థం అర్థం అర్థం. కూర్చో.
అందువలన
దిమ్మ తిరుగుతుంది.
అట్లా కాదు, నాకు దానికి తగినటువంటి పవిత్రత అర్హత ఉందే లేదా? ఒకవేళ లేకపోతే నాకు ఎట్లా సాధ్యమవుతుంది?
ఎస్, అది ఫైన్.
అప్పుడు నా మనస్సు నేను పరిశీలించుకున్నా. ఏదో ఒక్క వీక్నెస్ నాకు కనపడింది లోపల.
లోపల ఏదో ఒకటో రెండో
ఇవి ఉంటే దైవత్వానికి అడ్డు కాబట్టి ఇవి శాశ్వతంగా జన్మ జన్మలుగా నాలో ఉండకూడదు అని చెప్పేసి అది ఏమన్నానండి దాన్ని తీసేసుకున్నా, కూర్చున్నా.
అడ్డుగా ఉంది.
వాస్తవంగా నాకు ఏ మార్గము తెలియదు, ఏ వేదాంతము తెలియదు, ఏ గురువు లేడు.
తెలియదు, ఏమి తెలియదు.
కూర్చున్నా. శ్వాస తగ్గిపోతుంది.
ఓ
శ్వాస మామూలుగా శ్వాస ఆడుతుంది కదా, అది క్రమేణా తగ్గుతా పోతూ ఉంది. ఆలోచనలు తగ్గుతూ వస్తున్నాయి.
వాటి క్వాలిటీ తగ్గుతుంది.
తగ్గుతూ తగ్గుతూ శ్వాస తగ్గిపోతా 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 వస్తూ ఉంది. చివరికి పూర్తి స్టాప్ అయిపోయింది. ఆలోచనలు క్రమేణా తగ్గిపోతూ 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 వచ్చి ఆలోచనలు స్టాప్ అయిపోయినాయి. శ్వాస స్టాప్ అయిపోయింది, ఆలోచనలు స్టాప్ అయినాయి. విశ్వ ప్రయత్నం చేసిన ఇంకా నేను చస్తాను అనిపించింది, ఇంకా చేతకాలే. శ్వాస పీల్చుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా నా చేతకాలే.
శ్వాస అసలు ఉన్నది లేదు కూడా తెలియలా.
ఇక ఆలోచిద్దాము అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆలోచనే పుట్టడంలే, ఒక సత్యాన్ని పడిపోయినా. అప్పుడు ఏదో ఒక శక్తి లోపలికి లాగినట్లయింది.
ఏంది అనుకున్నా, మనకు తెలియదు. సరే, అప్పుడు మళ్ళా శ్వాస కొద్దిగా మొదలై, ఆలోచన మొదలై, ఆ రకంగా మళ్ళీ మామూలు అయిపోయాను అనమాట. అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన, వచ్చి చూస్తూ ఉండా, అంతా ఒక కళ మాదిరి కనపడతా ఉంది. ఈ కళ మాదిరి చాలామంది కనపడుతుంది, కానీ నేను చెప్పేటువంటి కళ అనేటువంటిది దేనితో సంబంధము లేకుండా కనపడుతుంది నాకు.
ఓ, దేని ఆధారం లేకుండా కనపడుతుంది.
సంబంధమే లేదు.
అదే అర్థమైంది, కనెక్టింగ్ లేకనే.
ఇప్పుడు నీతో మాట్లాడుతాడా, నువ్వు రామునివే లక్ష్మణునివే, నువ్వు ఏ గుడ్డలు వేసుకున్నావు, ఏ రకంగా ఉండావు అనేటువంటిది తెలుస్తుంది. అది ఆ సంబంధం అనేది లేదు నాకు.
ఓ
కలగా కనపడడం అనేటువంటిది దృశ్యమంతా ఉంటుంది. రాత్రి కలలో కనపడింది, అదృశ్యమైపోయింది. ఇప్పుడు కూడా కల వస్తుంది, అదృశ్యమవుతుంది. అది కాదు, ఇక్కడ దేనితో సంబంధం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నా ఫ్యామిలీ కనపడింది, ఫ్యామిలీకి నాకు ఎలాంటి సంబంధం లేదు,
కానీ కనిపించారు,
కనపడుతుంది, సంబంధం లేదు. అంటే దానికి దానికి సంబంధించినటువంటి ఏ ఫీలింగ్ నాకు లేదు.
అటాచ్మెంట్ లేదు.
ఇప్పుడు ఎన్నో ఉన్నాయి కదా, కామ క్రోధ లోభ మోహ మోదం మదము మత్సరములు ద్వేషము అసూయ పగ పంతాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఏ ఒక్కటి లేదు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై రెండులో జరిగింది. మీకు చెప్పిన శాశ్వతంగా ఏదైతే ఉందో అది సత్యమని ఆనాడు నాకు జరిగింది. ఇక ఏది నాకు అంటదు, నాలో ప్రవేశించలేదు
ఇంతవరకు
జరగదు, జరగదు.
మరి స్కూలు ఇవన్నీ నడిపిస్తున్నారు ఆశ్రమం అది
నేనేం చెప్పినా ఇప్పుడు సంబంధం లేదు అన్నా.
ఉంది, సంబంధం లేదు అని అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
కాబట్టి మీలో జ్ఞానం కలిగితే సంబంధం లేకుండా ఏదైతే ఉందో అది సాక్షి.
మంచి పని, అర్థమైంది, అర్థమైంది, అర్థమైంది.
మీరేమనుకుంటున్నారంటే నేను సాక్షిగా ఉండి చూస్తానని అంటున్నారు. సాక్షిగా ఉండేది నేనే. సూక్ష్మ స్థితిలో ఆలోచనలకు దూరమై నేను చూస్తాండను, నేనే చూస్తాండ, నా మనస్సు నేనే.
ఓ దాన్ని కొంచెం అవేగా చూస్తున్నాం అంతే.
అది అయిపోతాండవు కదా, దాంట్లో కలిసిపోతాండవు కదా మళ్ళీ నువ్వు.
మధ్య అయిపోతున్నాం మళ్ళీ.
ఇప్పుడు నేను చెప్పేటువంటి సాక్షి ఎట్టి పరిస్థితిలో ఏకం కాదు.
ఓ సాక్షిలోని డిఫరెంట్గా రెండు రకాలు.
అరే సచ్చినా కాదయ్యా, అన్నిటికీ వేరుగా ఉంటుంది.
అది సాక్షి. ఇప్పుడు చెప్పినాను కదా, పగలు కల గాఢ నిద్ర సాక్షిగా ఉండ. పగలు పోతుంది,
నైట్ పోతుంది,
రాత్రి పోతా ఉంది, గాఢ నిద్ర పోతా ఉంది. లేవని కాదు, ఉండాయి, ఏ సంబంధం లేదు.
పోతున్నాయి.
దాన్ని సాక్షి అన్నారు, దాన్నే శక్తి అన్నారు.
సాక్షి అదే, శక్తి అదే. ఎస్, మంచి పాయింట్ గురుగారు, మంచి పాయింట్.
శక్తి అదే కాబట్టి నీ శరీరము, నీ మనస్సు, నీ జీవితం అంతా దానికి సంబంధం లేకుండా సాగిపోతుంది. నువ్వేమనుకుంటావు?
సంబంధం ఉందనుకున్నాం.
అది నడిపిస్తాంది, అది లేకపోతే నేను ఎట్లుంటాను అని దానితో నువ్వు సంబంధం పెట్టుకుంటావు
పెట్టుకుని దాన్ని కనెక్ట్ పెట్టుకుని దానితో తిరుగుతున్నాడు అంటున్నావు.
అని అంటాండవు నువ్వు, వా దాన్ని వాడుకుంటాండవు కాదు.
అది ట్రూత్ అది.
కాబట్టి అంతటి సాక్షి నీకు కావాలి అంటే నీ మనస్సు ఉండి సాక్షిగా ఎలా ఉండగలుగుతావు?
ఎస్, చెప్పండి గురుగారు అదేంటని.
టెక్నిక్ చెప్పండి గురుగారు. ప్రయత్నిస్తాం,
ప్రయత్నిస్తావా? ప్రయత్నించేది మనసే కదా.
చంపుతాం,
ఎట్లా చంపుతావు? చంపాలా అనేది నువ్వే కదా. నిన్ను నువ్వు చంపుకుంటావా?
చంపుకోలేము.
మరి ఏం చేస్తావు?
అంటే మీ అప్పుడు మీరు పొందిన అనుభవాన్ని మీరు ఏమన్నా సాధన చేసి ఆ అనుభవం వచ్చిందా మీకు? భగవాన్ రఘ భగవాన్ రమణ దగ్గరికి వచ్చినప్పుడు అనుభవం వచ్చింది, ఎలా వచ్చింది మీకు ఆ స్థితి ఎలా వచ్చింది గురుగారు?
యథార్థ
అది పూర్వకాల అంటారా? ఏం తెలియలే మాకు, అడుగుతాను.
అట్లా కాదు. వచ్చింది అని నువ్వు అంటావు, నాకు వచ్చిందే పోయిందే అర్థం కావట్లేదు. మనస్సు ఉంటే వచ్చింది పోయింది అనేది ఉంటుంది.
ఓ తెలుస్తుంది,
ఇప్పుడు వచ్చింది అనేకి అది ఏమన్నా పొయ్యింటే వచ్చిందే?
పోలేదు, ఏడకొచ్చేది పోయేది ఏది అంటావా?
అరే ఎప్పటికీ ఉంది అది. ఇది మాట్లాడుతుంది వచ్చిందే పోయిందే అని.
పోయేది మాట్లాడుతుంది, వచ్చిపోయేది మాట్లాడుతుంది.
మళ్ళీ దీనికి దానికి ఏం సంబంధం?